నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో వెలసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద కాలభైరవ స్వామి నూతన గుడి నిర్మాణం, అలాగే నూతన ధ్వజస్తంభం ఏర్పాటుకు శంకుస్థాపన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కాలభైరవ స్వామి నూతన గుడి ఏర్పాట్లకు GANGAPATNAM గ్రామస్తులు సొంత ఖర్చుతో చేస్తున్నట్లు తెలిపారు. అలాగే నూతన ధ్వజస్తంభం ఏర్పాటుకు మైపాడు యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మరియు దుగ్గా శంకర్ రెడ్డి సొంత ఖర్చుతో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ రెండు మహోత్తర కార్యక్రమాలకు ఈరోజు ఉదయం 10:36 శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ నిర్మాణాలు ప్రస్తుతానికి పూర్తి చేసి జూన్లో రాబోవు అమ్మవారి బ్రహ్మోత్సవాలు అనంతరం ప్రతిష్టా కార్యక్రమాలు చేపడుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి, స్థానిక అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు.
పిలిచిన పలికే దైవము, వరములనొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరములనొసగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మండి చాముండి, అమ్మండి చాముండి, అమ్మండి చాముండి. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులెండి, కన్నులు చాలవులెండి, కన్నులు చాలవులెండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి. పిలిచిన పలికే దైవము, వరములనొసగే క్షేత్రము.
అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. జై కాలభైరవ భగవానికి. అందరూ కూడా ఒకసారి పైకి నమస్కారం చేసుకోండి అమ్మా.
గ్రహదోషములను తొలగించేవమ్మ, ఇహ భేదములను వదిలించేవమ్మ, సకల సౌకర్యం సంపదలొసగేవమ్మ, సర్వసుమంగళి చాముండేశ్వరి, సౌభాగ్యమునిచ్చే చౌడేశ్వరి తల్లివే. మమ్ముల పాలించగ దిగి వచ్చిన అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరములనొసగే క్షేత్రము.
మహాదేవ కాలభైరవ స్వామికి, కాలభైరవ స్వామికి జై, కాలభైరవ స్వామికి.
ఓం సమయం చూడండి, పట్టుకోండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం న ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
కొడి ముద్దలనేమో మాకిచ్చేవమ్మ, మా కడుపు పంటలను పండించేవమ్మ, సంతానము ఒసగి చల్లగా కాచేవమ్మ, సకల శుభంకరి చాముండేశ్వరి, అడిగిన వరములను ఇచ్చేటి తల్లివే, ఆదిశక్తిగా ఇలలో వెలసిన మా అమ్మవే,
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
పిలిచిన పలికే దైవము వరములను సగే క్షేత్రము.
హవిషా తస్మై దేవాదిబ్రువన్న.
పాడి పంటలతో పల్లెలు చల్లగా, జలచర సిరులతో రైతులు పచ్చగా, గ్రామ సీమలకు క్షేమము నొసగే గంగాపురీశ్వరి చాముండేశ్వరి, ధనధాన్యములిచ్చే దయగల్లా తల్లివే, మా పూజలందుకునే మహిమగల్లా అమ్మవే, పిలిచిన పలికే దైవము వరముల నొసగే క్షేత్రము, పిలిచిన పలికే దైవము వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచ్చటే కలదండి అమ్మన్ని చాముండి, అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి, పిలిచిన పలికే దైవము వరముల నొసగే క్షేత్రము.
మధ్యలో కూర్చోసి, మధ్యలో కూర్చోసి, రాళ్ళ పక్కన మట్టిలో కూర్చోసి ముందు ఈసారి ముందు చూడ టెంకాయ కొట్టుకుంటా.
పిలిచిన పలికే దైవము వరముల నొసగే క్షేత్రము,
నువ్వు సిమెంట్ వేసుకోవా? అవా సిమెంట్ వేసుకో ముందు.
పిలిచిన పలికే దైవము వరముల నొసగే క్షేత్రము.
ముందు ఆ పని తర్వాత లాస్ట్ అది. నేను వెలిగించిన తర్వాత పైకి వచ్చాను మనం.
ఇలలో ఇచటే కలదండి అమ్మణ్ణి చాముండి, అమ్మణ్ణి చాముండి, అమ్మణ్ణి చాముండి. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి, కన్నులు చాలవులేండి, కన్నులు చాలవులేండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. గ్రహదోషములను తొలగించేవమ్మ, ఇహ భేదములను వదిలించేవమ్మ, సకల సౌకర్యం సంపదలొసగేవమ్మ, సర్వసుమంగళి చాముండేశ్వరి, సౌభాగ్యమునిచ్చే చౌడేశ్వరి తల్లివే. మమ్ముల పాలించగ దిగి వచ్చిన అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పొడి ముద్దలనేమో మాకిచ్చేవమ్మ, మా కడుపు పంటలను పండించేవమ్మ, సంతానము ఒసగి చల్లగా కాచేవమ్మ, సకల శుభంకరి చాముండేశ్వరి, అడిగిన వరములను ఇచ్చేటి తల్లివే, ఆదిశక్తిగా ఇలలో వెలసిన మా అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము. పాడి పంటలతో పల్లెలు చల్లగా, జలచర సిరులతో రైతులు పచ్చగా, గ్రామ సీమలకు క్షేమము నొసగే గంగాపురీశ్వరి చాముండేశ్వరి, ధనధాన్యములిచ్చే దయగల్లా తల్లివే, మా పూజలందుకునే మహిమగల్లా అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మన్ని Chamundi.
10 నిమిషాలు మాట్లాడతాను, నేను పని ఉంది.
అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి.
ఏం ఉంటే నేను కాలువ మరీ ఎంత గుద్దు పెట్టేస్తున్నాను, ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది.
శ్రీ చౌడేశ్వరి దేవి తిరులనిచ్చే మా తల్లి.
నేను నిజంగా ఏంట్రా అమ్మ ఉంటే దాన్ని తీసేయండి మరి అని కాదు, అట్టే పోవాలి.
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
ప్రసాదమా?
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మణ్ణి Chamundi. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి.
కళ్యాణ్ ఫోన్ వస్తుంది.
శ్రీ చౌడేశ్వరి దేవి తిరులనిచ్చే మా తల్లి. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. గ్రహదోషములను తొలగించేవమ్మ, ఇహ భేదములను వదిలించేవమ్మ, సకల సౌకర్యం సంపదలొసగేవమ్మ, సర్వసుమంగళి చాముండేశ్వరి, సౌభాగ్యమునిచ్చే చౌడేశ్వరి తల్లివే. మమ్ముల పాలించగ దిగి వచ్చిన అమ్మవే. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
కొడి ముద్దలనేమో మాకిచ్చేవమ్మా, మా కడుపు పంటలను పండించేవమ్మా, సంతానము ఒసగి చల్లగా కాచేవమ్మ, సకల శుభంకరి చాముండేశ్వరి, అడిగిన వరములను ఇచ్చేటి తల్లివే, ఆదిశక్తిగా ఇలలో వెలసిన మా అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము.
ఒక పూట తగ్గించు.
మూడు సరిపోతాయి
పాడి పంటలతో పల్లెలు చల్లగా, జలచర సిరులతో రైతులు పచ్చగా, గ్రామ సీమలకు క్షేమము నొసగే గంగాపురీశ్వరి చాముండేశ్వరి, ధనధాన్యములిచ్చే దయగల్లా తల్లివే, మా పూజలందుకునే మహిమగల్లా అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచ్చటే కలదండి అమ్మన్ని చాముండి, అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి, శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి,
అవన్నీ దాంట్లో స్థాపన చేసేసి దాంట్లోనే వేసేసి, దాని లోపల వేసేసి, దాని లోపల వేసి అంతా బిగించేసి మీరు కలవ కలిపేసుకుంటే ధాన్యాలన్నీ
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
మీరు దాన్ని కవర్ చేసేస్తే చిల్లర డబ్బులు, నవధాన్యాలు.
పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మన్ని Chamundi అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులెండి, చాలవులెండి, కన్నులు చాలవులెండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము.
చెప్పినప్పుడు ఇద్దరు పూర్ణ అది తీసుకురావాలి. ఇంకా తాకించేస్తారా? రావాలి.
గ్రహదోషములను తొలగించేవమ్మ, ఇహ భేదములను వదిలించేవమ్మ, సకల సౌకర్యం సంపదలొసగేవమ్మ, సర్వసుమంగళి చాముండేశ్వరి, సౌభాగ్యమునిచ్చే చౌడేశ్వరి తల్లివే, మమ్ముల పాలించగ దిగి వచ్చిన అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము. కొడి ముద్దలనేమో మాకిచ్చేవమ్మ, మా కడుపు పంటలను పండించేవమ్మ, సంతానము ఒసగి చల్లగా కాచేవమ్మ, సకల శుభంకరి చాముండేశ్వరి, అడిగిన వరములను ఇచ్చేటి తల్లివే, ఆదిశక్తిగా ఇలలో వెలసిన మా అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరములను సగే క్షేత్రము. పాడి పంటలతో పల్లెలు చల్లగా, జలచర సిరులతో రైతులు పచ్చగా, గ్రామ సీమలకు క్షేమము నొసగే గంగాపురీశ్వరి చాముండేశ్వరి, ధనధాన్యములిచ్చే దయగల్లా తల్లివే, మా పూజలందుకునే మహిమగల్లా పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచ్చటే కలదండి అమ్మన్ని చాముండి. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మన్ని చాముండి. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి.
అయిందా? మీరు పైకి వచ్చేసారు.
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
అమ్మా చూడండి, ఇక్కడంతా కూడా అందరు కూడా వినండి. పంచలోహాలన్నీ కూడా సమర్పించుకోవచ్చు. పంచలోహాలన్నీ కూడా ఏదైనా తృణమో ఫలమో ఏదైనా సరే వెండి వస్తువులు తెచ్చుకోవచ్చు.
అల్లుడా
తొలగించేవమ్మ, ఇహ భేదములను వదిలించేవమ్మ, సకల సౌకర్యం సంపదలొసగేవమ్మ, సర్వసుమంగళి చాముండేశ్వరి, సౌభాగ్యమునిచ్చే చౌడేశ్వరి తల్లివే.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి సార్, వీడియో పైకి రా చెప్తా.
మమ్ముల పాలించగ దిగి వచ్చిన అమ్మవే, పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.
కొడి ముద్దలనేమో మాకిచ్చేవమ్మ, మా కడుపు పంటలను పండించేవమ్మ, సంతానము ఒసగి చల్లగా కాచేవమ్మ, సకల శుభంకరి చాముండే.